నేను చేసే విధంగా చేపల పులుసు తింటే అసలు అద్రిపోతుంది. ఇది నా స్టైల్, మా అమ్మ స్టైల్ కలిపి రెండు మిక్స్ చేసి చేసిన అసలు అయితే టేస్ట్ అద్భుతము, అమోఘము, నా మాటల్లో చెప్పలేను. అసలు మా నాన్నకైతే నేను పంపిస్తా కంపల్సరీ చేపల పులుసు చేసినప్పుడు. నేను చేసే చేపల పులుసు అంటే ఆయనకు చాలా అంటే చాలా ఇష్టము. ఎట్లా చేసినో మీరు చూసి చేసేసుకోండి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. హాయ్ అందరికీ, welcome to my channel. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా లైక్ చేయండి. ఈ మధ్య అయితే సబ్స్క్రైబర్లు కొంచెం పెరుగుతున్నట్టు అనిపిస్తుంది. ఇంకా కొంతమంది అయితే చూసి వదిలేస్తున్నారు. సబ్స్క్రైబ్ చేయండి, ఏమవుతుంది. ఇంకా నేనైతే ఈరోజు చేపల పులుసు చేస్తున్నా. నాకైతే ఎంతో ఇష్టమైన చేపల పులుసు ఇది. నాకే కాదు, మా ఇంట్లో అందరికీ ఇష్టం నేను చేసే చేపల పులుసు అంటే. చాలా అంటే చాలా టేస్టీగా, ఇంకా పల్లెటూర్లలో ఎట్లా చేసుకుంటారో ఆ టైప్ అనమాట. ఇప్పుడు ఊర్లలో కూడా అందరూ మా మసాలాలు అవి ఇవి అన్నీ వేసి చేసుకుంటున్నారు టేస్టీగా. ఇంకా నేను చిన్నగా ఉన్నప్పుడు అయితే మా అమ్మ చేసే స్టైల్ అనమాట ఇది. అప్పుడుది ఇప్పుడు నేను చేసి చూపిస్తున్నా. ఇట్లా చేసుకోండి, ఇంకొక ముద్ద కూడా వదిల్చకుండా తింటారు. చాలా అంటే చాలా టేస్టీ ఉంటుంది. ఇంకా ఫస్ట్ అయితే నాలుగు ఉల్లిగడ్డలు తీసుకొని, నేనైతే ఒక కేజీ చేపలు తీసుకున్నా. దానికోసం ఒక నాలుగు ఉల్లిగడ్డలు తీసుకొని ఇంకా మంచిగా ఒక కొంచెం పెద్ద పెద్ద సైజుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక కొబ్బరి రెండు ముక్కలు చేసి స్టవ్ మీదనే కాల్చుకోవాలి. అప్పట్లో అయితే మా అమ్మ కట్టెల పొయ్యి మీద కాల్చేది, ఇంకా నేనైతే స్టవ్ మీద కాల్చేస్తున్నా చాకుతోటి కుచ్చేసి. ఇంకా ఉల్లిపాయలు అయితే ఆయిల్ వేయకుండా ఇంకా బాండి పెట్టుకొని దాంట్లో లైట్గా ఫ్రై చేసుకోవాలి. లైట్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకొని చల్లార్చుకొని ఇంకా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ కొబ్బరి కూడా కొంచెం కాల్చుకోవాలి, మంచిగా బ్లాక్ అయ్యే కొంచెం బ్లాక్ అయ్యేదాకా కాల్చుకొని పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టుకొని ఇంకా చేపలు అయితే ఫ్రెష్గా కడిగేసుకున్నా. నేనైతే పసుపు ఉప్పు వేసి కడిగేసుకొని పక్కన పెట్టుకున్నా. ఇంకా ఆ తర్వాత ఒక బాండి పెట్టుకొని ఇంకా కొంచెం ఆయిల్ వేసేసి, కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది చేపల పులుసుకి. ఆయిల్ ఎక్కువ పడితేనే, ఎక్కువ వేస్తేనే టేస్ట్ ఉంటుంది అనమాట. తక్కువ వేస్తే కొంచెం, ఎందుకంటే మనం చింతపులుసు అవన్నీ వేస్తాం కదా, అవన్నీ వేసినప్పుడు ఆయిల్ అనేది పీల్చేసుకుంటుంది, అందుకని చెప్పి ఆయిల్ ఎక్కువ పడుతుంది. ఇంకా ఉల్లిగడ్డలు అయితే అయిపోయినాయి. ఇంకా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకుంటా నేనైతే. ఇంకా స్టవ్ మీద బాండి పెట్టుకొని ఒక నాలుగైదు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇంకా మసాలాలన్నీ వేసుకోవాలి. ఇప్పుడు మనం సాజీరా, ఇలాచి, లవంగాలు అవన్నీ వేసేసుకోవాలి. ఇంకా మనం బిర్యానీకి మసాలాలు ఎట్లా వేసుకుంటామో అట్లా వేసుకోవాలి. ఇంకా నేనైతే ఆకు వేయను, ఎందుకంటే నాకు పెద్దగా ఇష్టం ఉండదు బిర్యానీ ఆకు. అదైతే నేను స్కిప్ చేసేస్తా అసలు. ఇంకా అది అవి పక్కన పెట్టుకొని ఇంకా చింతపండు నానబెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా ఆ తర్వాత ఈ మసాలాలు వేసేసి ఈ ఉల్లిపాయ పేస్ట్ చేసినాం కదా, ఈ పేస్ట్ మొత్తం దాంట్లో వేసేయాలి. దాంట్లో వేసి మంచి కలర్ వచ్చేదాకా మీడియంలో పెట్టి స్టవ్ ఇంకా ఫ్రై చేసుకోవాలి. ఆ ఉల్లిపాయల పచ్చి స్మెల్ అంతా పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఇంకా దాంట్లోనే ఉప్పు, కారం, పసుపు, అల్లం ఎల్లిగడ్డ పేస్టు ఇంకా అన్నీ వేసేసుకోవాలి. ఇంకా అన్నీ వేసుకున్న తర్వాత లాస్ట్లో కొంచెం చింతపండు వేసుకోవాలి. ఆ చింతపండు పులుసు వేసుకొని, పులుసు కొంచెం అని ఏం కాదు, కొంచెం మనం పులుపు ఎక్కువ ఉంటేనే చాలా బాగుంటుంది చేపల పులుసుకి.
ఒక నా కేజీ చేపలకి ఇంచుమించు ఒక రెండు నిమ్మకాయల సైజ్ అంతా చింతపండు వేసేసుకుంటే మనకు కరెక్ట్ క్వాంటిటీ సరిపోతుంది అనమాట. ఇంకా ఆ తర్వాత అన్నీ వేసేసుకోవాలి. అన్నీ వేసుకొని ఆ చింతపండు పులుసు కూడా పోసేసుకోవాలి. పోసేసుకొని బాగా మరగనివ్వాలి. ఇంకా లాస్ట్లో నేనైతే కరివేపాకు కొంచెం లాస్ట్లోనే వేస్తాను. ఎందుకనంటే ఫస్ట్ మనం పోపులో వేస్తే చేపల పులుసులో, ఎందుకంటే మనం అవన్నీ బ్రౌన్ కలర్ అయ్యేదాకా ఉంచుతాం కాబట్టి అది ఒట్టిగా అయిపోతుంది అనమాట. ఒట్టిగా దాని ఫ్లేవర్ అనేది కలిసిపోతుంది, దాంట్లో తెలియదు. అందుకని చెప్పి సగం అయిన తర్వాత వేసినాం అనుకోండి, అది పచ్చి పచ్చిగా అట్లనే ఉండి దాని ఫ్లేవర్ అనేది మనకి మనం నమిలినప్పుడు మంచిగా తెలుస్తుంది. ఇంకా పులుసు పోసేసి బాగా మరగనివ్వాలి. ఆయిల్ పైకి వచ్చి అట్లా మరగనీయాలి. మంచిగా మరిగిన తర్వాత ఇంకా చేపలు ఒక్కొక్కటిగా దాంట్లో వేసేసుకోవాలి. కానీ అసలు చేపల కూర వండే విధానం ఏందనంటే చేపలు వేసిన తర్వాత అసలు కలపొద్దు ఫస్ట్ ఆఫ్ ఆల్ అది. కానీ చాలా వరకు కలుపుతారు, నేను చాలామందిని చూసిన కలిపేస్తారు. అది ఎందుకు కలుపుతారో నాకైతే అర్థం కాదు, అసలు కలపొద్దు అస్సలు. ఇంకా లాస్ట్లో అయితే ధనియాల పొడి ఇంకా గరం మసాలా వేసేసిన అనమాట నేను. కొబ్బరి పొడి మనం ఫస్ట్ కాల్చుకొని పెట్టుకున్నాం కదా, అది కూడా లాస్ట్లోనే వేసుకోవాలి, ఫస్ట్ అయితే వేయొద్దు. లాస్ట్లో వేసేసుకొని ఇంకా మంచిగా దగ్గర పడిన తర్వాత చేప ముక్కలు ఒక్కొక్కటి వేసేసేయాలి. ఇంకా అస్సలు కలపొద్దు, ఫస్ట్ అది గుర్తుపెట్టుకోండి. చేపల పులుసు వేసేటప్పుడు కలపొద్దు, అస్సలు గరిట పెట్టి కలపనే కలపొద్దు. అది కలిపినామంటే ఇంకా అది మొత్తము ఆ ముళ్ళులు అవన్నీ స్మాష్ అయిపోతాయి, తినడానికి కూడా రాదు. పిల్లలకు పెడితే అయితే ఇంకా గొంతులో పట్టేస్తుంది, అట్లుంటుంది అనమాట. చేపలు ఎంత టేస్టీ ఉంటాయో అంత డేంజర్ అనమాట చేపల కూర. అట్లా నాకైతే చాలా భయం అవుతుంది. నేనైతే ఒక వన్ అవర్ తింటా. నాలాగా ఎంతమంది ఉన్నారో కామెంట్ చేయండి. ఇంకా చేపలు అయితే వేసేసిన, వేసేసి ఇంకా కలపొద్దు అస్సలు, నేనైతే అస్సలు కలపను. ఇంకా లాస్ట్లో కొత్తిమీర వేసేసిన, కొత్తిమీర వేసి ఇంకా దించేసుకోవడమే. మీకు ఈ చేపల పులుసు ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి. ఇది మా అమ్మ చేసే స్టైల్ అనమాట, నేను చేసే విధానం ఇంకోలా ఉంటుంది. అది కూడా కావాలంటే కామెంట్ చేయండి, అది కూడా చేసి చూపిస్తా. ఇంకా ఈరోజు అయితే నేను గులాబీ పువ్వులు చేసిన, ఫస్ట్ టైం ట్రై చేసిన, బట్ పర్ఫెక్ట్గా వచ్చినాయి. అది మన షార్ట్ వీడియోలో పెట్టిన, వెళ్ళి చూడండి. ఇంకా పిల్లల కోసం చేయండి, స్నాక్స్ లాగా చాలా అంటే చాలా బాగుంటుంది. నాకైతే చాలా ఇష్టము. ఎప్పుడైనా బయట నుంచి తెచ్చుకునేది నేను. ఇంకా హాట్ చిప్స్ దగ్గర దొరుకుతాయి అన్నమాట అక్కడ, అందుకని చాలా టేస్ట్ ఉంటాయి అవి. అందుకని ఇంకా నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసేసిన, ఎప్పుడు బయట నుంచి ఏం తెచ్చుకుంటామని చెప్పి. మీకు వీడియో ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి. బాయ్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.